దావతులా మన హైదరాబాద్ స్పెషల్ బిర్యానీ ఈ ఆస్ట్రేలియాలో ప్రిపేరింగ్ చేపిత్తన్నా, మస్తు ఉంటది మరి చూసుకో. నేను బువ్వ తినా అని చెప్పినా గానీ బిర్యానీ తినా అని చెప్పినా? ఈ మ్యాచ్ హైలైట్స్ పెట్టుకొని మళ్ళా మీ ఆట చూసుకుంటా తింటూనే ఉంటా. గట్లయితే జల్ది పోయి అందరిని తోలుకోనరా. గట్లనే గా ఆస్ట్రేలియా కొడుకులకు సుత చెప్పు, లేకపోతే దిష్టి తగులుతది. మిచెల్ మార్షు, ఏం చేత్తన్నావు? మ్యాచ్ ఓడిపోయారని బాధపడుతున్నావా ఏంది? ఏం బాధపడకురి, రాత్రికి మా రోహిత్ అన్న దావత్ ఇత్తాండు. హైదరాబాద్ స్పెషల్ బిర్యానీ మస్తు ఉంటది, వచ్చి అందరూ ఫుల్ ఖుషి చేసుకోరి. గిల్లు, నీకు దిమాక మంచిగానే పని చేస్తాంది కదా, లేకపోతే ఏందివే? మీరు గెలిచింది ఒక్కటే మ్యాచ్, ఓ దానికే శంగ శంగ ఎగురుతారు. మేము రెండు మ్యాచ్లు గెలిచి సిరీస్ కూడా తీసుకపోయి బీరువాలో పెట్టుకున్నాం, మేమెంత ఎగరాలే? మార్షు, సిరీస్ అన్నాక వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ మా రోహిత్ అన్న, కోహ్లీ అన్న ఆడినటువంటి ఆట మళ్ళా మళ్ళా చూస్తామా? అయినా మీరు సిరీస్ గెలిచి ఏం లాభం? నేను ఒకటి అడతా చెప్పు, ఈ సిరీస్ లా హైయెస్ట్ స్కోరు 202 కొట్టింది ఎవలు? రోహిత్ శర్మ. ఈ సిరీస్ మొత్తంలా సెంచరీ చేసింది ఎవలు? రోహిత్ శర్మనే. ఈ సిరీస్ లా ఎక్కువ సార్లు 50 కన్నా ఎక్కువ రన్లు కొట్టింది ఎవలు? గాది సుత రోహితే. ఎక్కువ ఫోర్లు కొట్టింది ఎవలు? నీ బాధ ఏంది ఇప్పుడు? రోహితే కొట్టిండు. ఎక్కువ సిక్స్లు కొట్టింది ఎవలు? రోహిత్ శర్మనే కొట్టిండువే. ప్లేయర్ ఆఫ్ the match ఎవరికి వచ్చింది? రోహిత్కే వచ్చింది. ఆఖరికి ప్లేయర్ ఆఫ్ the series ఎవరికి వచ్చింది? గది సుత రోహిత్కే వచ్చిందివే. అయితే ఏంది ఇప్పుడు? అయితేందా? ఏం మాట్లాడుతున్నావురా నాయన? సరే, ఇవన్నీ పక్కకు పెట్టు, ఇంకో ముచ్చటాడితే చెప్పు. ఈ సిరీస్ మొత్తంలా ఎక్కువ వికెట్లు తీసింది ఎవరు? అగో, రోహిత్ శర్మనే వికెట్లు తీసిండంటవేంది? ఎక్కువ వికెట్లు తీసింది మా ముద్దుల తమ్ముడు హర్షిత్ రాణా. చూసినావా? మీ ఊళ్ళోకి వచ్చి మీ ఓన్ కంటే కూడా మా వాడు ఎక్కువ వికెట్ తీసిండు. ఏహే, ఎన్నుండేం లాభం గిల్లు, సిరీస్ గెలిచింది మేము. నీ అవ్వ తగ్గేదిలే. ఏడ్చి పెట్టవే గిల్లు, గాళ్ళతో గొడవ ఎందుకు చెప్పు. ఈ సిరీస్ పోతే మళ్ళా దొరకరా కొడుకులు, అప్పుడు చూసుకుందాం తీ. అన్న, నువ్వు ఈ మ్యాచ్ లో చేసిన హాఫ్ సెంచరీ అయితే కేక అంతే. గింత మంచిగా ఆడేటోనివి ఫస్ట్ రెండు మ్యాచ్లలో ఎందుకు డక్అవుట్ అయినావు? నువ్వు ఒక్క మ్యాచ్ లో జర్రంత సపోర్టింగ్ ఇస్తే కథ మొత్తం వేరే ఉండేది. తమ్ముడు, నువ్వు ఇప్పుడు కెప్టెన్ వి, ఈ సపోర్టింగ్ సపోర్ట్ పనులు ఎవరిస్తారా అని ఎదురు చూసుడు బంద్ చేయి. టీం ని నువ్వే ముందుండి నడిపేయాలి. కనీసం నువ్వు ఒక్క మ్యాచ్ లో టాస్ గెలిచినా అయిపోతామి. నీకు ఎరికే కదా నేను చేసింగ్ ఎట్లా ఆడతాను. అన్న, ఈ టాస్ గెలుచుడు నా చేతిలో ఉందన్న. గా మాటకొత్తే రోహిత్ అన్న సుత మస్తు సార్లు టాస్ ఓడిపోయిండు. ఏం చేస్తాం చెప్పు, ఏం చేయలేం. గీ లాస్ట్ మ్యాచ్ లో గెలిపించి ఇజ్జత్ కాపాడిర్రు, గదే 10,000. మార్షు, ఏం మనిషివే నువ్వు, నీకు జర్రంతరన్న.